Welcome to Svs collections. Location వచ్చేసి L B Nagar L P T market, shop number one twenty seven, one twenty eight. మన ఎస్విఎస్ కలెక్షన్లో ఇప్పుడైతే new collection, new varieties, new designs తోటి టాప్స్ మేడం. ఒక్కసారి చూసేద్దాము. ఇప్పుడైతే మనం కలర్స్ డిజైన్ చూసేద్దాం. వావ్, రామా గ్రీన్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. మనకు ఫ్రంట్లో మిర్రర్స్ వచ్చాయి. వావ్, ఒక్కసారి చూద్దాము. మిర్రర్ డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. మనం ఇలాంటి కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, చూసేద్దాం. ఇంకో కలర్ వచ్చేసి రస్ట్ ఆరెంజ్. వావ్, కలర్ బాగుంది కదా. ఇప్పుడు ఇది ట్రెండీ కలర్. రస్ట్ ఆరెంజ్ మీద మన క్రీమ్ కలర్ చిన్న చిన్న లీవ్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఫ్రంట్లో మిర్రర్ చూడండి, నీట్ ఫినిషింగ్. ఇంకో కలర్ చూసేద్దాం. ఇంకో కలర్ చూసేద్దాం. వావ్, రామా గ్రీన్ మీద చిన్న చిన్న లీవ్స్ చాలా బాగుంది కదా. ఫ్రంట్లో మిర్రర్ వచ్చి మనం ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి. మనం వేరే డిజైన్ చూసేద్దాం, ఇంకా కలర్స్ చూసేద్దాం. మనకి ఇంకో డిజైన్ వచ్చేసి tops madam. Wow, pink colour top, చిన్న చిన్న బూటీస్ వచ్చి చాలా బాగుంది కదా. మనకు ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి, మనకు డైలీ వేర్కి చాలా బాగుంటాయి. మనకి ఇలాంటివి చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బయట మనకు ఒక్కొక్కటి three fifty four hundred purchase చేస్తాం మేడం. మనకు మన ఎస్విఎస్ కలెక్షన్లో అయితే త్రిబుల్ ఫైవ్కి టూ టాప్స్ మేడం. త్రిబుల్ ఫైవ్కి టూ టాప్స్ ఓన్లీ. ఇలాంటివి చాలా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. మనకి ఇంకో కలర్ వచ్చేసి orange colour. Wow, orange colour మీద చిన్న చిన్న బ్లాక్ కలర్ బూటీస్ చాలా బాగుంది కదా. మనకు డైలీ వేర్కి చాలా బాగుంటాయి, కాలేజ్ వేర్కి. ఇవి ఓన్లీ త్రిబుల్ ఫైవ్కి టూ టాప్స్, త్రిబుల్ ఫైవ్కి టూ టాప్స్ మేడం. ఇంక మనం ఇంకో కలర్ చూసేద్దాం. మనకి ఇంకో డిజైన్ అండి, లెమన్ ఎల్లో. వావ్, చాలా బాగుంది కదా. లెమన్ ఎల్లో మీద జార్జెట్ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది. మనకి ఇవి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి బయట ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఒక టాప్ అండి పర్చేస్ చేస్తే. కానీ మన ఎస్విఎస్ కలెక్షన్లో అయితే త్రిబుల్ సెవెన్కి టూ టాప్స్, త్రిబుల్ సెవెన్కి టూ టాప్స్ అండి. ఇందులో మనకి పింక్, ఎల్లో, గ్రీన్ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మనం ఇంకో డిజైన్ చూసేద్దాం. మనకి ఇంకో డిజైన్ వచ్చేసి జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఒక్కసారి చూసేద్దాం మేడం. వావ్, చాలా బాగుంది కదా జార్జెట్ క్లాత్. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. మనకి చిన్నగా నెక్ డిజైన్లో మిర్రర్ తోటి వచ్చేసింది, థ్రెడ్ వర్క్ తోటి చాలా బాగున్నాయి. ఇందులో చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఓన్లీ త్రిబుల్ సెవెన్కి టూ పీసెస్, త్రిబుల్ సెవెన్కి టూ టాప్స్ మేడం. మనకి ఇలాంటివి చాలా ఉన్నాయి ఎస్విఎస్ కలెక్షన్లో. ఇంకో ఇంకో కలెక్షన్ చూసేద్దాం.
మనకి ఇంకో డిజైన్ వచ్చేసి స్ట్రైట్ కట్ టాప్స్లో వావ్ గ్రీన్ కలర్ కదా, చాలా బాగుంది. మనకు గ్రీన్ కలర్ మీద లైట్గా ప్యారెట్ గ్రీన్ వర్క్ వచ్చేసింది. పింక్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో ఫ్రంట్లో థ్రెడ్ వర్క్ తోటి చాలా బాగుంది కదా, చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇవి ఓన్లీ త్రిబుల్ ఫైవ్కి టూ టాప్స్. ఇది మనకైతే బయట ఒక్కొక్క top five hundred six hundred ఉంటుంది మేడం. మనకైతే మన Svs collection లో త్రిబుల్ ఫైవ్కి టూ టాప్స్. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి ఇలాంటి ఇందులో కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. మనకైతే ఇందులో pink colour, navy blue colour, pink colour, yellow colour, green colour అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి చాలా కలర్స్ మన Svs collection లో అవైలబుల్గా ఉన్నాయి మేడం. వెరైటీ కలర్స్తో, వెరైటీ డిజైన్స్తో మనకి మంచి మంచి మోడల్స్ మేడం. మన Svs collection కి త్వరగా విజిట్ అవ్వండి. ఈ ఈ యొక్క సంక్రాంతి కలెక్షన్ని గ్రాబ్ చేసుకోండి. Thank you.